హలో అండి, ఈరోజు పులిహోర చేస్తున్నానండి. నేను కిలో బియ్యం తీసుకున్నాను. కిలో బియ్యం ఇలా ఉడికించి పెట్టుకున్నాను. అన్నం ఉడికేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటే అన్నం బాగా పొడి పొడిగా వస్తుంది. చూడండి, పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు పోపు కోసం ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, ఆవాలు, మినపగుళ్ళు, ఇంగువ, చింతపండు ఇలా పిండి పెట్టుకున్నాను. దీంట్లో పసుపు వేసుకుంటాను పులిహోరకు సరిపడా. ఉప్పు వేస్తానండి. ఇంతకుముందు పులిహోర చేసినప్పుడు కామెంట్లో అడిగారు ఉప్పు కొలత చెప్పలేదని. కిలో బియ్యంకి అయితే ఆ లెక్కల్లో ఉప్పు సరిపోద్ది. అదే స్పూన్తో వేయాలంటే 6 స్పూన్లు వేయాలి. కాకపోతే కొద్దిగా తగ్గించుకోండి, కావాలంటే వేసుకోవచ్చు. స్పూన్లు పెద్ద చిన్న ఉంటాయి కదా. చక్కగా కలుపుకొని ఉడికించుకుంటాను. ఉడికిందండి చింతపండు పులుపు. టేస్ట్ కోసం, కమ్మదనం కోసం కొద్దిగా బెల్లపు ముక్క వేస్తే బాగుంటుంది. చూడండి, కొద్దిగా బెల్లపు ముక్క అంటే పులుపు, కారం, కమ్మదనం కూడా వస్తుంది. అలాగే కళాయి పెట్టి ఆయిల్ వేసాను, పోపులు వేసుకుంటాను ఇప్పుడు. స్పూన్నర ఆవాలు, ఆవాలు చిటపట్లాడాలి. ఆవాలు చిటపట్లాడుతున్నాయి. మినపగుళ్ళు 4 స్పూన్లు వేస్తున్నాను. పచ్చిశనగపప్పు ఒక 5 స్పూన్లు వేస్తాను. వేయించుకోవాలి, చక్కగా వేగుతున్నాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇంగువ, చింతపండు పులిహోరకి ఇంగు వేస్తే కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. కొద్దిగా ఎక్కువే పడాలి ఇంగువ. ఇంగువతో సహా మొత్తం వేగాయి. కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తున్నాను. చక్కగా వేగింది పోపు. చక్కగా వేగించండి, పోపు చక్కగా కమ్మగా వేగింది. అన్నము ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇలా ఉండలు లేకుండా నలుపుకుంటాను. అన్నం ఉడికేటప్పుడు ఆయిల్ వేసాం కదా, అన్నం చూడండి పొడి పొడిగా కనిపిస్తుంది. పులిహోర టిప్ అనమాట. అన్నం ఉడికినప్పుడు ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు పోపులు దాంట్లో వేస్తాను. పోపులన్నీ వేసి కలుపుకుంటాను. ఇప్పుడు దీంట్లో పల్లీలు వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు పల్లీలు వేయించి వేస్తాను. పల్లీలు వేసుకుంటాను.
చక్కగా కలుపుకున్నాను. చూడండి, పొడి పొడిగా ఉంది కదా, బాగుంది, బాగుంటుందండి. అన్నం ఉడికేటప్పుడు ఆయిల్ వేస్తే ఆ అన్నం పులిహోర అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు చింతపండు వేసుకుంటాను దాంట్లో. చింతపండు ఉడికించి పెట్టుకున్నాను కదా, చక్కగా కలుపుకుంటాను. ఇలా చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్నానండి. అడుగు కొద్దిగా చింతపండు ఉంది, అది కూడా వేసేస్తాను. అంత సరిపోయింది, పులుపు ఉప్పు అంత సరిపోయింది నేను వేసిన కొలత. సూపర్గా ఉంటుందండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే, చింతపండు పులిహోర రెడీ. దీనికి కమ్మదనం ఒక బెల్లపు ముక్క, ఇంగువ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. పులిహోర రెడీ అండి.